పల్నాడు జిల్లా చిలకలూరిపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు శ్రీ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులైన నిరుపేద వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు ప్రతి నెల పింఛన్ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనేది క్లబ్ మెంబర్స్, వాసవి క్లబ్ మెంబర్స్ని అడిగి తెలుసుకుందాం.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ చిలకలూరిపేట తరఫున ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా పేద ఆర్యవైశ్య వృద్ధులకు, వికలాంగులకు, మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి మహిళలకు నెలవారీ పెన్షన్ కార్యక్రమం ప్రతి నెల పాతిక మందికి పైగా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మరి ఈ జూన్ నెల ఎనిమిదో తారీఖు తోటి ఆరు నెలలు మేము ఈ పెన్షన్ కార్యక్రమం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా యొక్క క్లబ్ సభ్యులు, దాతలు మరియు క్లబ్ యొక్క అభిమానులు అందరూ కూడా మరి పెన్షన్ దాతలుగా వచ్చి వీరందరికీ కూడా ప్రతి నెల పెన్షన్ పంపిణీ చేసేటువంటి దాన్ని ప్రోత్సహిస్తూ వారికి చేయూతనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి పేద ఆర్యవైశ్యులకి ఎవరైనా సరే సహాయం చేయదలిచినటువంటి వారు మా క్లబ్ కార్యదర్శికి కానీ, ప్రెసిడెంట్ అనేటువంటి నాకు కానీ, లేదా సెక్రటరీ గారికి కానీ, లేకపోతే ట్రెజరర్ వెంకటేశ్వర గారికి కానీ, ఐఈసీ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారికి కానీ, మధ్యపారా గారికి కానీ తెలియపరిచినట్లయితే మేము స్వయంగా వచ్చి వారి దగ్గర కలెక్షన్ చేసుకొని ఈ పేద ఆర్యవైశ్య వృద్ధులకు మేము ఈ యొక్క నెలవారీ పెన్షన్ పంపిణీ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ప్రతి ఆర్యవైశ్యులు కూడా ఎవరైనా లబ్ధిదారులు కనుక ఉన్నట్లయితే వారు ఈ కళ్యాణ మండపం వద్దకు వచ్చి పేర్లు ఇచ్చినా సరే మేము పేర్లు నోట్ చేసుకొని వారికి సహాయ సహకారాలు అందిస్తాము మా వాసవి క్లబ్ చిలకలూరిపేట తరఫున. ఈ యొక్క కార్యక్రమం ఈ సంవత్సరం డిసెంబరు ఇరవై ఐదు వరకు జరుగుతూ ఉంది. తదుపరి మళ్ళీ కొత్త దాతలు, కొత్తగా వచ్చేటువంటి పెన్షన్ వారు అందరూ కూడా మేమంతా సమీకరించుకొని వచ్చే సంవత్సరం యాభై మంది పైగా ప్రతి నెల ఇవ్వటానికి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
శ్రీకాకుళం సుబ్బారావు గారు దాత. పేరం వెంకటేశ్వరమ్మ, ఐతా వెంకట ప్రసాద్ గారు,
రండి నాగేశ్వరరావు గారు, ఇవ్వండి, మన సభ్యులాగా మీరు కూడా.
చింతలపూడి సుబ్బాయమ్మ, పదిహేడు ఇది పంతొమ్మిది. కృష్ణకుమారి, చంద్రపాటి కృష్ణకుమారి, గ్రంథి రామకృష్ణ గారు దాత. నాగపల్లి వెంకటేశ్వరరావు దాత.
మీరు ఇస్తారా? ఏంటి
పడగల నాగరాజు.
అప్పారావు గారు, అద్దె అప్పారావు గారు.
ఈరోజు Vasavi Clubs International seven six eight Vasavi Club ప్రసాద్గా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వారి ఆధ్వర్యంలో నెలవారీ ఇస్తున్న పింఛన్లో భాగంగా ఈరోజు కూడా అట్లానే వృద్ధులకు, మహిళలకు, వికలాంగులకు, పేద ఆర్యవైశ్యులకు వారికి ఉపాధిగా ఇస్తున్నటువంటి స్కీమ్లో భాగంగా ఈరోజు కూడా ఇస్తున్నాము. ఇక్కడకు వచ్చి తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు చూస్తే మేము ఇస్తున్నటువంటి సహాయ సహకారాలు చాలా తక్కువ అనిపిస్తుంది. చాలా సంతోషంగా కూడా ఉంది. నిరుపేదలు, ఎటువంటి ఆధారం లేనటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకి చేదోడు వాదోడుగా కనీసం మందుల ఖర్చుల నిమిత్తం కొంతైనా ఇస్తున్నామనే సంతోషం మాకు భావం తృప్తి కలిగింది. వాళ్ళందరూ కూడా చాలా దిలీప్గా ఉన్నారు ఈ సహాయం చేస్తున్నందుకు. ఇంకా దాతలు ముందుకు వచ్చి ఇటువంటి నిరుపేదలకు, ఆర్యవైశ్యులకు, వికలాంగులకు ఎంతో కొంత మీరు సహాయం చేసి చేస్తే మనకి అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి.
దయచేసి ఇవ్వదలుచుకున్న వారు ఎవరైనా ఉంటే ప్రసాద్ గారు చెప్పినట్టు మా కమిటీ సభ్యుల్లో ఎవరి దగ్గర పేరు చెప్పినాను మీ పేరు మీద ఆ వృద్ధుల్ని ఇంకా కొంతమంది రా ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తీసుకోవాల్సిన లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళు కూడా మనం సహాయం చేయగలుగుతాం. దయచేసి ఆర్యవైశ్యులందరూ కాస్త గమనించి ఇతోధికంగా మన వంతు సహాయం చేస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను.
జై వాసవి.
జై జై వాసవి.
చిలకలూరిపేట ఆర్యవైశ్య సం- ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రతి నెల వాసవి క్లబ్ చిలకలూరిపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి ప్రెసిడెంట్గా ఐతా ప్రసాద్ గారు, పూర్ణచంద్రరావు గారు సెక్రటరీగా, కొలేపల్లి వెంకటేశ్వర గారు ట్రెజరర్గా ఉన్నటువంటి ఈ క్లబ్కి మరి ఐఈసీ ఆఫీసర్స్గా మరి కొలిశెట్టి సుబ్రహ్మణ్యం గారు, నేను మద్దు వెంకటప్పారావు, మీ అం- మరి అందరికీ కూడా పేద ఆర్యవైశ్యులకు సహాయం చేయాలి అనేటువంటి ఉద్యోగికంగా పెట్టుకొని ఇంతకుముందు కూడా ఎనిమిది సంవత్సరాలు, కరోనాకు ముందు ఎనిమిది సంవత్సరాలు ఆర్య వాసవి క్లబ్ తరఫున రెండు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఆత్మీయ బంధు అనేటువంటి పథకం పేరున ప్రతి నెల కూడా సహాయం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మన ఐతా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా దీన్ని కంటిన్యూషన్ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఎంతోమంది నిరుపేదలు వాళ్ళకి ఆసరాగా ప్రతి నెల రెండు వందల రూపాయలు వాళ్ళ మ- చిన్న ఖర్చులకి ఏదైనా పనికొస్తాయనే ఉద్దేశంతో మరి దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే దాతలు కనుక ముందుకు వస్తే ఇంకా ఎక్కువ మందికి పేద ఆర్యవైశ్యులకు ఇద్దాం, ఇలాంటి పెన్- పెన్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా అందరికీ కూడా అనిపిస్తుంది. దాతలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
జై వాసవి.
జై వాసవి.
జై.